హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈరోజు వీడియోలో అయితే ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ మనకి పక్కా ఆఫర్ సేల్లో వచ్చేసాయి. ఫుల్ థాన్స్ ఉన్నాయి మన దగ్గర, బట్ నేను లిఫ్ట్ చేయలేను అని చెప్పి కట్ చేయించి కొంచెం కొంచెంగా చూపిస్తున్నాను. ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేసేసేయండి. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా రిటర్న్ తీసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అనమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూపించేస్తాను. జ్యువెలరీ అయితే బ్లాక్ బీడ్స్ అండి, ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో చూపించాను. వీలైతే ఇమేజ్ కూడా సైడ్ యాడ్ చేస్తాను. కొంచెం హెల్త్ బాగోలేదు, ఫీవర్గా ఉందన్నమాట. సో అందుకని అంత డీటెయిల్గా చూపించలేకపోతున్నాను. ప్రజెంట్ అయితే ఇవి ఫ్యాబ్రిక్ చూపిస్తున్నాను. సేమ్ దాంట్లోనే నేను బ్లౌజ్ కూడా వేసుకున్నాను అనమాట. సేమ్ యాజ్ it is మీకు ఇలా బ్లౌజ్తో కస్టమైజేషన్ కావాలి అన్నా, మీవి ఏమన్నా బ్లౌజెస్ ఉన్నాయి ఏమన్నా స్టిచ్చింగ్ చేయాలి అన్నా మాకు అడ్రస్, మేము అడ్రస్ ఇస్తాము, మాకు పంపించవచ్చు, మేము డిజైన్ చేసి పంపిస్తాం అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది గ్రీన్ కలర్ అంటాం కదా, మంచిగా గోరింటాకు ఉంటుంది చూడండి, మనకి గ్రైండ్ చేసిన తర్వాత వచ్చే కలర్ ఉంది కదా, ఆ కలర్ పాచి గ్రీన్లో కూడా మెహందీ గ్రీన్ గ్రైండ్ చేసిన తర్వాత వచ్చే కలర్ అనమాట. ఇది చాలా బాగుంది. మనకేంటంటే యూజువల్గా ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి యూజువల్గా five hundred and ninety nine rupees అంటే సిక్స్ హండ్రెడ్ నియర్ బై. కానీ ఇప్పుడు పక్కా ఆఫర్, పక్కా పక్కా ఆఫర్ సేల్లో వచ్చింది, క్లియరెన్స్ సేల్లో వచ్చింది. మార్చ్ ఎండ్ వస్తుంది కదా మనకి, మార్చ్ ఎండ్లో ఏంటంటే అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో చాలా వరకు అందుతాయి అన్నమాట మనకి. అలా అందిన ఫ్యాబ్రిక్ ఇది. మంచిగా సీక్వెన్ వర్క్ కానీ not work కానీ అంతా చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా బాగుంది. ఇంత రీజనబుల్ ప్రైస్లో మళ్ళీ మనకి అసలు రాదు కూడా అండి. Half of cost, fifty percent discount sale అని చెప్పాలి. చాలా బాగుంది, ఎవరు మిస్ చేయొద్దు. క్లాత్ వచ్చేసి Georgette క్లాత్. మనం ఫ్రాక్స్కి అంటే బాడీకి ఇట్లా వేసేసుకొని ప్లెయిన్ తీసేసుకొని డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే క్రాప్ టాప్స్ డిజైన్ చేసుకోవచ్చు. లెహెంగా, ఇదే లెహెంగాగా మొత్తం స్కర్ట్కి అండ్ క్రాప్ టాప్కి రెండింటికి డిజైన్ చేసేసుకొని ప్లెయిన్ దుప్పట్టా వేసుకున్న సూపర్ ఉంటుంది. ప్రెజెంట్ అయితే మ్యారేజ్ సీజన్ కదా, మనకి బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ వన్ అయితే ఇది. క్లాత్ అయితే Georgette. నా దగ్గర ఉంది దీనికంటే ఎక్కువ, కానీ లిమిటెడ్ ఉంది. అన్నీ ఒక్కొక్క థర్టీ మీటర్స్ అట్లా ఉందన్నమాట, మరీ ఎక్కువ లేదు. Georgette క్లాత్ క్లాత్ వచ్చేసి ఇలా వస్తుంది ఫస్ట్ వన్. అండ్ సెకండ్ వచ్చేసి రత్నావళి కలర్. అండ్ సెకండ్ వచ్చేసి రత్నావళి కలర్ అండి, నెమలికంఠం కలర్ అంటాం కదా, దాంట్లో కొంచెం లైట్ కలర్ ఇలా వస్తుంది. మొత్తం not work with sequin వర్క్తో చాలా చాలా బాగుందండి. మీటర్ అయితే సిక్స్ హండ్రెడ్, కానీ ఆఫర్ సేల్ ఇప్పుడు మనకి ఏంటంటే చాలా తక్కువకి వచ్చింది. నాకు తక్కువకి వచ్చింది కాబట్టి మీకు కూడా తక్కువకి ఇస్తాను. తెలుసు కదా, నాకు ఏది రీజనబుల్గా వచ్చినా అది ఇమీడియట్గా మీకు డిస్కౌంట్లో ఇచ్చేస్తానని తక్కువకి ఇచ్చేస్తున్నాం అనమాట. మనం హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు బ్లౌజెస్, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి ఎలా అయినా చాలా బాగుంటుంది. హెవీ పార్టీవేర్ లుక్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే వైన్ కలరు, వైన్ అంటారు, మెజంతా అంటారు, బచ్చల పండు కలర్ అంటారు, ఇలా వస్తుంది. అయితే సూపర్ అండి. మొత్తం కూడా not work with heavy sequin work. కొంచెం డార్క్ వైన్ ఇప్పుడు వచ్చేది కరెక్ట్ వీడియో, ఇప్పుడు దగ్గరికి వస్తే తేడా వస్తుంది. మంచి డార్క్ వైన్ కలర్, వైన్ ఉంటుంది కదా మనకి, ఆ కలర్ వస్తుంది. చాలా బాగుంది అనమాట.
చాలా ఎలిగెంట్ లుక్ వచ్చింది. ఇలా వస్తుంది అనమాట. అన్ని కూడా Georgette క్లాత్, heavy work అనేది వస్తుంది. ఇలా చూడొచ్చు, Georgette క్లాత్ కి హెవీ వర్క్ వస్తుంది. బ్లౌజ్ కి మనకి యూజ్ అవుతుంది, లెహెంగాస్ కి, క్రాప్ టాప్స్ కి, మనకి ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవాలి అనుకున్నా చాలా చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ ఇది మొత్తం స్కర్ట్ గా డిజైన్ చేసేసుకొని సేమ్ బ్లౌజ్ డిజైన్ చేసుకొని దుపట్టా విడిగా తీసుకున్న సూపర్ ఉంటుందండి. మీకు ఏదైనా డౌట్ ఉంది కాల్ చేసి మాట్లాడాలి అంటే కాల్ చేయొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ అండి. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి తీసుకోవచ్చు అనమాట. స్క్రీన్ మీద ఉండే నెంబర్కి ఏ నెంబర్కైనా మీరు కాల్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ అనమాట. అవన్నీ కూడా వాట్సాప్ ఉంది, కాల్స్ ఎలా ఉంది. మీరు కాల్ చేయాలంటే కాల్ చేయొచ్చు. వాట్సాప్ పెట్టేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాము. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కాల్ చేయొచ్చు. Black colour, pure black colour అండి. బ్లాక్ లో కూడా కొంచెం లైట్ బ్లాక్, స్నఫ్ బ్లాక్ ఇలా ఉంటుంది. అలా కాకుండా ప్యూర్ బ్లాక్ మంచిగా మల్టీపర్పస్ అన్నిటికీ యూజ్ అయిపోతుంది. చాలా బాగుంది. గోల్డ్ కలర్ సీక్వెన్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా heavy thread work, knot work వచ్చేస్తుంది. దగ్గరకు వస్తేనే బ్లాక్ లో కూడా కొంచెం లైట్ గా పడుతుంది, కానీ ప్యూర్ బ్లాక్ కలర్. క్లాత్ వచ్చేసి Georgette క్లాత్ అనమాట. మీటర్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తున్నాను. పక్కా ఆఫర్ సేల్ లో వస్తుంది, don't miss అండి. తీసుకున్నది కూడా సేమ్ లో చూడొచ్చు ఎంత బాగుంది లుక్ అనేది, చాలా బాగుంది. శారీ వచ్చేసి ప్యూర్ విస్కోస్ Georgette శారీ అండి. శారీకి ఇలా డైయింగ్ శారీ, మొత్తం మేము డైయింగ్ చేయించామన్నమాట. ఈ కలర్ వచ్చేసి మొత్తం హెవీగా సీక్వెన్ వర్క్ వస్తుంది ఇలాగా, అండ్ థ్రెడ్ వర్క్ కూడా వస్తుంది. శారీ శారీ కాస్ట్ అయితే వేరే అండి. శారీ కాస్ట్ వచ్చేసి ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనమాట. Pure viscose georgette, fully dyeable cloth వచ్చేసి. సో శారీ కాస్ట్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇవి కలర్స్ కూడా ఉన్నాయి, ఎవరైనా కావాలి అంటే ఇవి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. But pure viscose georgette cloth వచ్చేసి డైబుల్ అండి. మళ్ళీ కాస్ట్ ఎక్కువ అనద్దు, డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టి కాస్ట్ ఉంటుంది ఎప్పుడు కూడాను. మీకు కావాలి అంటే నేను కాంటాక్ట్ అవ్వచ్చు. ఏదన్నా అంత బడ్జెట్ అనుకుంటే బడ్జెట్ లోలో కూడా చాలా ఉన్నాయి, చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్, ప్రిట్టి పింక్ అండి. మంచి పింక్ కలరు, చాలా బాగుంది వస్తుంది అనమాట. దగ్గరగా చూపిస్తాను చూడొచ్చు. పింక్ ఇలా వస్తుంది మొత్తం. దగ్గరకు వచ్చినప్పుడు వచ్చింది చూడండి కలరు, దగ్గర దగ్గర ఇది ఎగ్జాక్ట్ గా ఉంది. కొంచెం దూరం వెళ్తే ఇంకొంచెం డార్క్ వస్తుంది పింక్, కానీ సూపర్ ఉంది, చాలా బాగుంది అనమాట. ఇది ఒరిజినల్ కలర్ అయితే వస్తుంది, చాలా చాలా బాగుంది. Georgette కి heavy knot work and sequin work అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలరు. లిఫ్ట్ చేయడం పాసిబుల్ అవ్వదు, కొంచెం హెల్త్ బాగోలేదు కదా, అందుకని చెప్పి అన్ని కట్ చేసి పీసెస్గా చూపిస్తున్నాను. ఇలా అనమాట. నావీ బ్లూ కలర్, ఇప్పుడు ఆనియన్ కలర్ ఇట్లాంటి వాటికి చాలా బాగా మ్యాచ్ అవుతుంది. మల్టీపర్పస్ అంటే బ్లాక్ యూజ్ చేయము అనే వాళ్ళకి నావీ బ్లూ కలర్ అనేది బెస్ట్ ఆప్షన్. మల్టీపర్పస్ అన్నిటికీ యూజ్ అయిపోతుంది హ్యాపీగా. ఇలా వస్తుంది అనమాట మొత్తం చూడొచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట బాటిల్ గ్రీన్ కలర్. కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ ఉంటుంది చూడండి, బాటిల్ గ్రీన్ ఆ కలర్ అనమాట. వీడియోలో అయితే చాలా డిఫరెన్స్ వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా డిఫరెన్స్ వస్తుంది వీడియోలో వచ్చేసి, చాలా బాగుంది. యూజువల్గా అయితే ఇప్పుడు ఇక్కడ మ్యాట్ ఉంది కదా, గ్రీన్ మ్యాట్, దీనికంటే కొంచెం డార్క్ ఉంది. నిజంగా అయితే చాలా బాగుంది. వీడియోస్లో ఎందుకో ఈ కలర్ ఎప్పుడు సరిగ్గా రాదనమాట. క్లాత్ వచ్చేసి georgette cloth, colour bottle green colour, same work వస్తుంది. వర్క్ అంతా సీక్వెన్ వర్క్ కానీ అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట.
ఈ రోజు వీడియోలో కలెక్షన్ అయితే ఇవ్వండి. ఇవేంటంటే నేను జస్ట్ ఒక టూ బ్లౌజెస్ రిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది మనకి ఆర్డర్ చేస్తున్నారు, సో కస్టమైజ్ చేసిన బ్లౌజెస్ అనేది. ఇది కాంతారా వర్క్ అండి, తెలుసు కదా మీకు కాంతారా వర్క్ అంటే బాగా బాగా ఫేమస్ కాంతారా వర్క్ బ్లౌజ్ అనమాట. ఇలా కస్టమైజ్ చేసాము. వీళ్ళు ఏంటంటే మనకి కనిగిరి నుంచి ఇక్కడికి వచ్చి పర్టికులర్గా మన కోసం అని చెప్పి మన ఛానల్ చూసి ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి అని చెప్పి వచ్చారనమాట. ఇక్కడికి వచ్చి బ్లౌజ్ అయితే ఆర్డర్ చేశారు, చాలా తీసుకున్నారు, స్టిచ్చింగ్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నారు. వాటిల్లో ఇది ఒక బ్లౌజ్ డిజైన్ చేసాము. హ్యాంగింగ్స్ అయితే ఇలా ఉన్నాయి. మీకు ఇలా బ్లౌజెస్ అయినా కావాలి అన్నా వచ్చైనా ఆర్డర్ చేయొచ్చు, లేదు అంటే మీకు ఆన్లైన్ త్రూ అయినా అన్ని కస్టమైజ్ చేసి పంపిస్తాము. ఎప్పుడు తెలుసు మీకు, బట్ మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది అని చూపిస్తున్నాము. ఇది ఇలా వస్తుంది హ్యాంగింగ్ వచ్చేసి. ఎల్బో హ్యాండ్ పెట్టేసి ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ తీసేసుకున్నాను. సేమ్ దీంట్లోనే ఇంకొకటి, ఇది వచ్చేసి వేరే కస్టమర్ ఆర్డర్ చేశారండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్. ఇలా బ్లౌజెస్ కూడా మేము కస్టమైజ్ చేసేస్తాము. ఈ బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ కాంజీవరం టిష్యూ పట్టు క్లాత్. క్లాత్ వచ్చేసి ఒక లైన్ వచ్చేసి గోల్డ్, ఒక లైన్ సిల్వర్ వీవింగ్ ఉంటుంది. దీనికి ఏంటంటే ఇలా చూడొచ్చు, హెవీగా థ్రెడ్ వర్క్ అండ్ ఇలా మొత్తం కూడా మగ్గం వర్క్ అనేది ఉంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్ అండి, ఇలా వస్తుంది. మేము ఏంటంటే front to back just round neck తీసేసుకొని విత్ ప్రిన్సెస్ కట్ విత్ ప్యాడర్తో డిజైన్ చేసాము. ఇలా వస్తుంది బ్లౌజ్ అనేది. అండ్ హ్యాండ్ వచ్చేసి ప్లెయిన్గా అలా వదిలేయకుండా మగ్గం వర్క్ కదా, సో ఇలా బీడ్స్ అనేది హ్యాంగ్ చేసాము. లుక్ వైజ్ చూడడానికి చాలా బాగుంటుందని ఇలా చూడొచ్చు. అండ్ హ్యాంగింగ్స్ కూడా ఇంకా కొంచెం హ్యాంగింగ్ వర్క్ ఉంది, ఇక్కడ కొంచెం చాలా చిన్న వర్క్ ఉంది, ఇంకా అది ఫినిషింగ్ పూర్తిగా అవ్వలేదు. హ్యాంగింగ్స్ అయితే ఇలా తీసుకున్నాం. వర్క్లో ఫ్లవర్సే మనము హైలైట్ చేసామన్నమాట. ఇలా హ్యాంగింగ్ తీసుకున్నాను. హ్యాంగింగ్ కూడా హ్యాండ్స్కి ఏదైతే బీట్ వేసానో సేమ్ బీడ్స్ అనేది హ్యాండ్స్కి కూడా వేసాను, సేమ్ హ్యాంగింగ్స్ కూడా వేసాము. ఇలా మీకు కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసిస్తాము. ఈ బ్లౌజ్ అయితే పర్టికులర్గా మనకి ఈ మగ్గం work blouse ready to wear blouse with స్టిచ్చింగ్తో సహా అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి. Only blouse cost, cloth, work, stitching, lining అంతా కలిపి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. ఎవరైనా కావాలి అన్నా చే చేపించుకోవచ్చు. ఇలాగా మొత్తం సేమ్ యాజ్ it is ఇలానే వస్తుంది. మీకు ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్ మేము కస్టమైజ్ చేసిస్తాం. వర్క్ అంతా చూడొచ్చు, ఇలా వస్తుంది వర్క్ మొత్తం. చాలా చాలా బాగుంటుంది వర్క్ అయితే. ఎవరికైనా కావాలి ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాం. పర్టికులర్గా మీ క్లాత్ కావాలన్నా చేసిస్తాం, మా దగ్గర ఉండే ఫ్యాబ్రిక్స్ కావాలన్నా చేసిస్తాం అనమాట. ఇలా ఒక్కొక్క ప్యాటర్న్ బట్టి ఒక్కొక్కటి ప్రైస్ ఉంటుంది. Depend on cloth, model, design బట్టి మనకు ఉండే హార్డ్ వర్క్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. మీకు ఏది కావాలి అన్నా చేసిస్తామండి. వీటిల్లో ఇప్పుడు చూపించిన ఫ్యాబ్రిక్స్లో కూడా మీకు ఏది ఎన్ని మీటర్స్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి మన దగ్గర. మీటర్ మ్యాక్స్ సిక్స్టీ రూపీస్ నుంచి మన దగ్గర మీటర్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ కూడా ఉందండి. టూ థౌజండ్లో కూడా ఉంది. మీకు ఏది కావాలి అంటే అది ఇస్తాం. ఎవరికి ఏ బడ్జెట్ బెటర్ అనిపిస్తుంది తీసుకోగలమంటే అది తీసుకోవచ్చు అనమాట. Thank you.